మీ చేతిలో ధనం నిలవాలి అంటే పాటించవలసిన నియమాలు. మనం ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మా తరఫు నుంచి చిన్న విజ్ఞప్తి. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లేదా ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే తదుపరి మేము పెట్టే వీడియోస్ మీకు నేరుగా చేరుకోవడానికి మా సబ్స్క్రిప్షన్ ఎంతగానో సహాయపడుతుంది. చాలామందికి చేతిలో ధనం నిలబడక ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. మన పూర్వీకులు ఒక సామెతను చెబుతూ ఉండేవారు. కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి అని సామెతను వినే ఉంటారు. కానీ ఈ ప్రస్తుత రోజుల్లో డబ్బులు సంపాదించడం చాలా కష్టం. కానీ కొంతమంది చాలా సులువుగా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అటువంటి వారి దగ్గర కూడా ధనం ఎక్కువగా నిలువ ఉండకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు కూడా ఇలా జరుగుతున్నట్లయితే ఈ కింద తెలిపే కొన్ని నియమాలను పాటించడం వలన ధనం మీ దగ్గర నిలుస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ధనం మన ఇంట్లో నిలవాలి అంటే కొన్ని వాస్తుపరమైన మీ నియమాలు పాటించాలి. వాటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకటి. మన ఇంట్లో ఈశాన్య దిక్కుని ఈశ్వరుని దిక్కుగా భావిస్తాము. ఇటువంటి ఈశాన్య దిక్కులో దేవుని మందిరం ఉండటం వలన ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా అధిక ధనాన్ని ఆకర్షిస్తుంది అని మన వాస్తు శాస్త్రం తెలియజేస్తుంది. అందువలన మన ఇంట్లో పూజ మందిరాన్ని ఈశాన్య దిక్కులో నిర్మించుకోవాలి. ఇప్పటికే మీరు ఇల్లు నిర్మించుకొని ఉంటే ఈశాన్య దిక్కులో పూజా మందిరం వచ్చేలా ఏర్పాటు చేసుకోండి. కొత్తగా ఇంటిని కడుతున్న వారైతే ఈశాన్య దిక్కుగా పూజ మందిరాన్ని నిర్మాణం చేసుకోండి. రెండు. మన ఇంట్లో ఉత్తర దిక్కులో ఎప్పుడూ చెత్తాచెదారం ఉండకూడదు. ఎందుకంటే ఉత్తర దిక్కుని మన వాస్తు శాస్త్రం ప్రకారం కుబేరుని స్థానంగా భావిస్తాము. అలాంటి కుబేరుడు స్థానం ఉండే చోట చెత్తాచెదారము మరియు మురికి ఇనుప వస్తువులు వంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. ఈ ఉత్తర దిక్కు ఎంత పరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనం అంత ఆకర్షించబడుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. మూడు. ఇంట్లో పగిలిపోయిన అద్దాలు కానీ పగిలిన కుండలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఇలాంటి వస్తువులు ఇంట్లో కనుక ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు అని పురాణాలు చెబుతున్నాయి. నాలుగు. పూజా మందిరంలో పగిలిన దైవ పటాలు అసలు ఉండకూడదు. ఒకవేళ ఏవైనా దేవుని పటాలు పగిలినట్లయితే వాటిని దగ్గరలో ఉన్న గుడిలో వదిలిపెట్టడం ఉత్తమము. ఐదు. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అంటే వారంలో తప్పనిసరిగా ఒక్కసారి అయినా ఐశ్వర్య దీపారాధన ఇంట్లో చేయాలి. ఈ దీపారాధనను ఆడవారు చేయటం వలన ఎక్కువ ధనం ఆకర్షించబడుతుంది.
ఆరు. మనం వ్యాపారం చేసుకునే చోట లక్ష్మీదేవి యంత్రాన్ని మన ధనం నిల్వ ఉంచే చోట పెట్టుకోవాలి. ఇలా ధనం నిలువ ఉంచే చోట లక్ష్మీదేవి యంత్రాన్ని పెట్టడం వలన మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు చూసే అవకాశం ఉంటుంది. ఏడు. ఇంట్లో నిల్చుని ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాలు అసలు ఉండకూడదు. కూర్చుని ఉన్న లక్ష్మీదేవి ఫోటోలు సిరిసంపదలతో తొల తొంగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి చిత్రపటాలు నిండుగా పసుపు కుంకుమలతో తల తల్లాడుతూ ఉండాలి. ఎనిమిది. ఇంటి పై కప్పు పైన కానీ మరియు ఇంటి ఆవరణములో గాని తుప్పు పట్టిన వస్తువులు ఉండకూడదు. తొమ్మిది. ఇంటి గుమ్మానికి ఎదురుగా ముళ్లతో కూడిన చెట్లు ఉండకూడదు. ఇంటి తూర్పు గుమ్మానికి ఎదురుగా తప్పనిసరిగా తులసి మాత మొక్క ఉండాలి. పది. ఇది అతి ముఖ్యమైన విషయము. తప్పనిసరిగా ప్రతిరోజు ఇంట్లో దైవారాధన మరియు దీపారాధన జరుగుతూ ఉండాలి. దీపాలు వెలిగించేటప్పుడు ఎప్పుడూ కూడా ఓం దీపలక్ష్మి నమో నమః, ఓం దీప దుర్గాయ నమో నమః, ఓం దీప సరస్వతియే నమో నమః అనే మంత్రాన్ని చదువుతూ దీపారాధన వెలిగించాలి.